హాయ్ అండి, అందరికీ నమస్కారం. హిందువుల ప్రధాన పండగల్లో విజయదశమి ఒకటి. దేశవ్యాప్తంగా ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. విజయదశమి దసరాగా పిలువబడే ఈ పర్వదినం ముందు తొమ్మిది రాత్రులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరించి పూజిస్తారు. తొలి మూడు రోజులు పార్వతిగా, తర్వాత మూడు రోజులు లక్ష్మిగా, చివరి మూడు రోజులు సరస్వతిగా ఆరాధిస్తారు. నవరాత్రుల్లో దేవిని పూజిస్తే పది జన్మల పాపాలు తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం. శరన్నవరాత్రుల్లో నవదుర్గల అలంకారంలో పరాశక్తి దర్శనమిస్తుంది. శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు ఆశ్వయుజ మాసం శుద్ధ పాడ్యమి తిథి సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారంతో దేవీ నవరాత్రులు ప్రారంభమై ఆశ్వయుజ శుద్ధ దశమి తిథి అక్టోబర్ రెండు గురువారంతో ముగుస్తున్నాయి. దసరా నవరాత్రులు పదకొండు రోజులు వచ్చాయి కాబట్టి అమ్మవారు పదకొండు అవతారాల్లో దర్శనమివ్వనున్నారు. అక్టోబర్ రెండవ తేదీన మనకు విజయదశమి అంటే దసరా పండుగ. అయితే అమ్మవారు ఈ పదకొండు రోజులు కూడా పదకొండు అవతారాల్లో దర్శనమిస్తారు. అయితే అమ్మవారు ఈ పదకొండు రోజులు ఏ అవతారాల్లో దర్శనమిస్తారు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవీ నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి అంటే, సాధారణంగా నవరాత్రుల్లో తొమ్మిది రాత్రులు పది అలంకారాల్లో అమ్మవారు అమ్మవారిని పూజిస్తారు. అయితే ఈ సంవత్సరం పదకొండు రోజుల పాటు దసరా శరన్నవరాత్రులు జరుపుకుంటున్నాం అని పండితులు సూచిస్తున్నారు. అయితే ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు నిర్వహించాలని ఆలయ పండితులు సూచిస్తున్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అమ్మవారు పదకొండు అలంకారాల్లో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఆ పదకొండు అలంకారాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారికి ఏ నైవేద్యం నివేదన చేయాలి, ఏ పువ్వులతో పూజ చేయాలి, విజయదశమి రోజున పూజ ఏ సమయంలో చేయాలి, వాహనాలకు పూజ ఎప్పుడు చేయాలి, అమ్మవారి అలంకరణలు ఏమిటి, అన్ని విషయాలు కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటి రోజు సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. రెండవ రోజు సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం ఆశ్వయుజ శుద్ధ విదియ తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. మూడవ రోజు సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం ఆశ్వయుజ శుద్ధ తదియ తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తారు. నాలుగవ రోజు సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం ఆశ్వయుజ శుద్ధ చవితి తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు.
ఇదే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొత్తగా చేర్చిన అలంకారం. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి తిథి అనేది వృద్ధి చెందుతుంది. ఈ దసరా శరన్నవరాత్రుల్లో పదకొండు రోజుల పాటు జరగనున్నాయి. ఇంతకుముందు రెండు వేల పదహారవ సంవత్సరంలో పదకొండు రోజుల పాటు జరిపారట. అప్పుడు కూడా తిథి అనేది వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించారు. మళ్ళీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అమ్మవారికి కాత్యాయని దేవి అలంకారం చేయనున్నారు. ఐదవ రోజు సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం ఆశ్వయుజ శుద్ధ చవితి తిథి, తదుపరి పంచమి తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. ఆరవ రోజు సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం ఆశ్వయుజ శుద్ధ పంచమి తిథి, తదుపరి షష్ఠి తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఏడవ రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం. ఈరోజు తిథి ఆశ్వయుజ శుద్ధ షష్ఠి తిథి, తదుపరి సప్తమి తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. ఎనిమిదవ రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం. ఈరోజు ఆశ్వయుజ శుద్ధ సప్తమి తిథి, తర్వాత అష్టమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. తొమ్మిదవ రోజు సెప్టెంబర్ ముప్పై మంగళవారం ఆశ్వయుజ శుద్ధ అష్టమి తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ దుర్గాదేవి అలంకారంలో దుర్గం నివారించే పరాశక్తి దుర్గాదేవిగా దర్శనమిస్తుంది. పదవ రోజు అక్టోబర్ ఒకటి బుధవారం. ఈరోజు తిథి ఆశ్వయుజ శుద్ధ నవమి తిథి. ఈరోజు అమ్మవారు మహిషాసుర మర్దిని దేవి అలంకారంలో దర్శనమిస్తారు. పదకొండవ రోజు అక్టోబర్ రెండు గురువారం. ఈరోజు తిథి ఆశ్వయుజ శుద్ధ దశమి తిథి. ఈరోజు విజయదశమి పండుగను జరుపుకుంటూ ఉంటారు. అంటే దసరా పండుగను ఈరోజు జరుపుకుంటాం. ఈరోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారి చివరి అలంకారం రాజరాజేశ్వరి దేవి అలంకారం. దేవీ నవరాత్రులు పూజ కోసం మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, పూజా సామాగ్రి ఎప్పుడు తెచ్చుకోవాలి, నవరాత్రులు పూజ చేసుకోవడానికి ఏమైనా ఆచారం ఉండాలా, అమ్మవారి ఫోటోలు లేకపోతే ఏం చేయాలి, నవరాత్రులు పదకొండు రోజులు అమ్మవారిని ఎలా పూజించాలి, ఒకవేళ పదకొండు రోజులు కుదరకపోతే ఈ పదకొండు రోజులు చేసేవారు రోజు తలస్నానం చేయాలా, ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టాలా, ఒకవేళ మధ్యలో ఋతుక్రమం వస్తే ఏం చేయాలి, కలసం పెడితే తప్పనిసరిగా అఖండ దీపం పెట్టాలా, అయితే ఏ నియమాలు పాటించాలి, ఒకవేళ దీపం మధ్యలో కొండెక్కితే ఏం చేయాలి, అమ్మవారికి నైవేద్యం రోజు పెట్టాలా, ఒకవేళ ఒకరోజు పెట్టిన నైవేద్యం ఇంకో రోజు పెట్టొచ్చా, మనం ఉపవాసం ఎలా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలా, గర్భిణీ స్త్రీలు ఈ నవరాత్రులు పూజ చేయవచ్చా లేదా, ఇలాంటి ఎన్నో సందేహాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. దేవి శరన్నవరాత్రులు అంటేనే చాలా విశేషం. అమ్మవారి ఆజ్ఞ ఆశీర్వాదం లేకపోతే మనం ఆ అమ్మవారిని పూజించలేము. గట్టి సంకల్పంతో ఆ అమ్మవారికి పూజ చేసుకోవాలి అనే ఆత్రుత ఉంటే తప్పకుండా ఆ అమ్మవారి ఆశీర్వాదం అనేది లభిస్తుంది. అయితే అమ్మవారికి పూజ చేయడానికి సంకల్పమే కాదు, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. అంతకంటే ముందు మనం ఇంటిని, మన మనసుని ఎంతో పరిశుభ్రంగా స్వచ్ఛమైన మనసుతో ఆ అమ్మవారిని పూజిస్తే తప్పకుండా ఆ అమ్మవారు చల్లని చూపు, ఆశీర్వాదం, కరుణా కటాక్షం అన్నీ మనపైన ఉంటాయి. అందుకని ముందుగా మనం ఇంటినైతే అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఎక్కడా కూడా దుమ్ము లేకుండా చూసుకోవాలి. ఎంతో కలగా ఉండేటట్లు ఆ అమ్మవారి ఇంటి విచ్చేస్తున్నట్లుగా భావించి మనం ఇంటిని అంతటినీ కూడా శుభ్రం చేసుకుని ముందే పెట్టుకోవాలి. అయితే మనకి దేవీ నవరాత్రులు అనేవి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన సోమవారం నుండి ప్రారంభమవుతున్నాయి. కాబట్టి మీరు ముందుగానే ఇంటిని శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. నవరాత్రులు ప్రారంభమైన తర్వాత శుభ్రం చేయటం కాకుండా అంతకంటే ముందుగా చేసుకుంటే చక్కగా ఉంటుంది. అయితే మనకి ముందు రోజు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం అమావాస్య వస్తుంది. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంటిని శుభ్రం చేయకూడదు. మంగళవారం, శుక్రవారాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ బూజులు దులపడం లాంటివి చేయకూడదు. మాకు నెలసరి సమస్య ఉంది, ఒకవేళ నవరాత్రులు స్టార్ట్ అయిన తర్వాత మేము ఇంటిని క్లీన్ చేసుకోవచ్చా అంటే, మీరు నవరాత్రులు పదకొండు రోజులు పూజ చేసుకునే వారైతే ముందుగానే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పదకొండు రోజులు మేము పూజ చేసుకోలేము, అమ్మవారికి ఏదో ఒక రోజు, రెండు రోజులు లేదా మూడు రోజులు పూజ చేసుకుంటామని అనుకునేవారు దానికన్నా ముందు రోజు మంగళవారం, శుక్రవారం కాకుండా మిగిలిన రోజులు ఏవైనా అవి వాటిల్లో అంటే ఆ రోజుల్లో మీరు క్లీన్ చేసుకొని మీరు అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చండి. అమ్మవారి పూజ కోసం పూజా సామాగ్రి తెచ్చుకోవచ్చు. మేము ఎంతవరకు ఎప్పుడూ కూడా చేయలేదు, మేము కొత్తగా అమ్మవారిని పూజించాలని అనుకుంటున్నాము అనుకునేవారు కూడా మీరు అమ్మవారిని పెట్టుకొని పూజనైతే చేసుకోవచ్చండి. అయితే ఇలా ఒక సంవత్సరం అమ్మవారిని పూజించిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని పూజించాలి అని అనుకుంటే ప్రతి సంవత్సరం చేసుకుంటే మీకే శుభం. అమ్మవారి చల్లని చూపులు ఎప్పుడూ మీ పైన ఉంటాయి. అలా కాకుండా ఆటంకం వచ్చింది మరి పర్వాలేదా అంటే ఏమైనా పర్వాలేదు అయితే మీరు పూజ ఎందుకు చేసుకోలేకపోతున్నారో అమ్మవారికి చెప్పుకోండి, సరిపోతుంది. అయితే అమ్మవారికి పూజ చేసుకోవడానికి అమ్మవారి ఫోటోను తప్పకుండా పెట్టుకోవాలా? ఒకవేళ అమ్మవారి ఫోటో మా దగ్గర లేకపోతే ఏం చేయాలి అంటే అమ్మవారికి పూజ చేసుకోవడానికి దుర్గాదేవి అమ్మవారిని పెట్టుకుంటారు. అయితే కొంతమంది పులిపైన కూర్చొని ఉన్న అమ్మవారిని పెట్టుకుంటారు. పులిపైన కూర్చొని ఉన్న అమ్మవారిని అయితే ఇంట్లో పెట్టుకోరు. అయితే ఇలా పెట్టుకోకూడదని ఏమీ లేదండి. కానీ ఇలా పులిపైన కూర్చున్న అమ్మవారు ఉగ్ర రూపంతో ఉంటారని, ఇలాంటి అమ్మవారిని ఇంట్లో పెట్టుకోకూడదని నమ్ముతారు. ఆ అమ్మవారు శత్రువులపైన ఆగ్రహంతో ఉంటారు, కానీ తమ బిడ్డలపైన కాదు. ఆ అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ. మనం అమ్మగా ఒక తల్లిగా భావించి పూజను చేస్తున్నాం కాబట్టి ఆ అమ్మవారి చల్లని చూపులు ఎప్పుడూ మన పైన ఉంటాయి. ఇంకా దుర్గాదేవి విగ్రహాలు అనేవి ఉన్నా కూడా పూజలో పెట్టుకొని పూజలు చేసుకోవచ్చు. కొంతమందికి ఇలా పులిపైన కూర్చుని ఉన్న అమ్మవారు పెట్టుకోవడం అది వాళ్ళు ఇంట్లో పెద్దలు చెప్పిన కారణంగా కొంతమందికి పెట్టుకోవడం ఇష్టమైతే ఉండదు. అయితే వాళ్ళు ఏం చేయాలంటే మనకి ఇలా దుర్గాదేవి పులిపైన ఉన్నటువంటి ఫోటో కాకుండా సింహాసనంపై కూర్చొని ఉన్న దుర్గాదేవి అమ్మవారి ఫోటోలు ఉంటాయి కదండి. మీరు ఆ ఫోటో అయినా సరే తెచ్చుకొని మీరు పూజలో పెట్టుకోవచ్చు. మాకు ఈ ఫోటో కూడా లేదు, దొరకలేదంటే మరి మా దగ్గర దుర్గాదేవి అమ్మవారి ఫోటో లేవు, మరి ఫోటో లేకపోతే మేము పూజ చేసుకోవడం ఎలా అంటే చక్కగా చేసుకోవచ్చండి. ఎలా అంటే అమ్మవారు పదకొండు రోజులు పదకొండు అలంకారాల్లో దర్శనమిస్తారు కాబట్టి పదకొండు రోజుల్లో ఏ అలంకారంలో ఉన్నటువంటి అమ్మవారినైనా సరే మీరు పూజలో పెట్టుకుని పూజ అయితే చేసుకోవచ్చు. లలితాదేవి అమ్మవారిని కానీ, లక్ష్మీదేవి అమ్మవారిని కానీ, సరస్వతీదేవి అమ్మవారిని కానీ, పార్వతీదేవి అమ్మవారిని కానీ ఇలా ఏ ఫోటో ఉంటే ఆ ఫోటోని పూజలో పెట్టుకొని మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. ఇంకా తర్వాత నవరాత్రులు పదకొండు రోజులు అమ్మవారిని పూజించాలా అని అంటే నిజంగా పదకొండు రోజులు ఆ అమ్మవారికి పూజ చేసుకుని సేవ చేసుకునే అవకాశం అదృష్టం మీకు ఉంటేనే అమ్మవారికి పూజ అనేది చేసుకోగలరు. నిజంగా పదకొండు రోజులు పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఒకవేళ పదకొండు రోజులు మాకు కుదరదు అనుకునేవారు నవరాత్రులు మొదటి మూడు రోజులైనా సరే మీరు పూజ చేసుకోవచ్చు. లేదంటే చివరి మూడు రోజులైనా సరే మీరు పూజ చేసుకోవచ్చు. అంటే చివరి ఏడో రోజు, ఎనిమిదో రోజు, తొమ్మిదో రోజు ఇలా ఈ మూడు రోజులు చేసుకుంటే చాలా మంచిది. మాకు ఈ మూడు రోజులు కూడా మాకు కుదరదు అని అనుకునేవారు కనీసం అమ్మవారికి ఒక్కరోజైనా సరే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదం అనేది మీకు కలుగుతుంది. అయితే పదకొండు రోజుల్లో ఏ రోజు పూజ చేసుకోవాలంటే నవరాత్రుల్లో మొదటి రోజు కానీ, దుర్గాష్టమి రోజు కానీ, మహర్నవమి రోజు కానీ మీరు పూజ చేసుకుంటే చాలా మంచిది. మాకు ఈ నవరాత్రుల్లో ఏ రోజు కూడా పూజ చేసుకోవడానికి కుదరదు అనుకునేవారు కనీసం ఒక్కరోజైనా సరే నిండు మనసుతో అమ్మవారికి పూజ చేసుకోండి. లేదంటే అమ్మవారి ఆలయానికి వెళ్ళినా సరే పూజ చేసుకుని ఆ అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారికి పూజ చేసుకోవడానికి కలసం అలాగే అఖండ దీపం తప్పనిసరిగా పెట్టాలా అంటే తప్పనిసరి ఏం లేదండి. మీకు ఆనవాయితీ ఉంది అని అంటే కలసం కలసం దగ్గర పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి కలసం, అఖండ దీపం ఈ రెండూ పెట్టకపోయినా సరే అమ్మవారిని పూజించవచ్చు. ఒకవేళ మన మనసులో చెడు ఆలోచనలు చేసినా కానీ ఇలాంటివి ఏమీ కూడా చేయకూడదు. పదకొండు రోజులు మనం పూజ చేసే రోజులు కాబట్టి ఈ పదకొండు రోజులు ఒక దీక్షగా మనం తీసుకొని అమ్మవారి పైన ధ్యాస ఉంచి పూజ అయితే చేయాల్సి ఉంటుంది. అలా చేసుకుంటామని అనుకునేవారు మాత్రమే పెట్టుకోండి. అలా మేము అంత నియమనిష్టలతో చేయలేము అని అనుకునేవారు ఆ రెండు లేకపోయినా సరే అమ్మవారి ఫోటో పెట్టుకొని మీరు పూజనైతే చేసుకోవచ్చు. మనం పూజలో పెట్టిన అఖండ దీపం మధ్యలో కొండెక్కితే ఏదైనా అశుభమా? కొండెక్కిన తర్వాత ఏం చేయాలి అని అంటే ఒక రకంగా అఖండ దీపం కొండెక్కితే మనం అపరాధంగా భావిస్తాము. అందుకనే అఖండ దీపం ఎప్పుడూ కొండెక్కకుండా చూసుకుంటేనే అఖండ దీపం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఏదైనా కారణం చేత కానీ ఏదైనా గాలి వల్ల కానీ అఖండ దీపం కొండెక్కితే ఆ అమ్మవారికి క్షమాపణ చెప్పుకొని ప్రమిదలో ఉన్న ఒత్తి తీసేసి మరలా కొత్తగా ఒత్తి వేసి కొద్దిగా నూనె పోసి అదే నూనెలో దీపం వెలిగించాలి. ఆ పాత నూనె తీయవలసిన అవసరం లేదు. అదే నూనెలో కొద్దిగా నూనె పోసి ఇప్పుడు దీపం వెలిగించి అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఇక మీదట ఎలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాం తల్లి అని అమ్మవారికి చెప్పుకొని మీరు పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఆరోగ్యరీత్యా బాగానే ఉందని అనుకునేవారు పదకొండు రోజులు తలస్నానం చేసి అమ్మవారికి పూజలు అనేవి చేసుకోవచ్చు. ఒకవేళ మాకు ఆరోగ్యం సహకరించదు, ఆరోగ్యం బాగుండదు అని అనుకునేవారు తప్పించి ప్రతిరోజైనా సరే మీరు స్నానం చేసి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అమ్మవారి పూజలో రోజు కొబ్బరికాయ కొట్టాలంటే పదకొండు రోజులకి పదకొండు కొబ్బరికాయలు మీరు కొట్టాలి అనుకుంటే మాత్రం పదకొండు కొబ్బరికాయలు అయితే కొట్టాలి. అలా ఏమీ లేదు అనుకునేవారు మీరు మీ దగ్గర ఎప్పుడు కొబ్బరికాయ ఉంటే అప్పుడు కొట్టవచ్చు, పర్వాలేదు. అమ్మవారి పూజలైతే మొదలుపెట్టాము, మాకు మధ్యలో నెలసరి వచ్చింది, అయితే మేము ఎలా ఏం చేయాలంటే మీరు అమ్మవారి పీఠం దగ్గరికి కానీ పూజ దగ్గరికి కానీ అంటే చుట్టుప్రక్కలకి రాకుండా ఉంటాము అని అనుకుంటే మీ ఇంట్లో వారి చేత అమ్మవారికి పూజలు అనేవి చేయించవచ్చు. ఎవరు చేసేవాళ్ళు లేకపోతే ఎవరి చేత అయినా సరే మీరు పీఠాన్ని ఎత్తి పెట్టించేయండి. మీకు ఐదవ రోజు స్నానమైన తర్వాత ఇంకా నవరాత్రులు మిగిలి ఉన్నట్లయితే మీరు అమ్మవారికి పూజను చేసుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారికి ఇలా మైలుగాలి అది ఎట్టి పరిస్థితుల్లోనూ తగలకూడదు. అమ్మవారికి నైవేద్యం రోజు పెట్టాలా? ఒకరోజు పెట్టిన నైవేద్యం ఇంకొక రోజు మళ్ళీ అదే రకం నైవేద్యం చేసి పెట్టవచ్చా లేదా అని అంటే ముందుగా అమ్మవారికి కాదు, ఏ దేవతామూర్తులకైనా సరే నైవేద్యం లేనిదే పూజ సంపూర్ణం కాదు. ఒక చిన్న బెల్లం ముక్కైనా సరే పెట్టి నైవేద్యం సమర్పించాలి. అయితే మనకి దేవీ నవరాత్రుల్లో పదకొండు రోజులు పదకొండు రకాల నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తాము. అయితే మీకు నైవేద్యాలు, పిండి వంటలు అన్నీ కూడా మాకు బాగా తెలుసు, చేయగలము అని అనుకునేవారు పదకొండు రోజులు పదకొండు రకాల పిండి వంటలు నైవేద్యాలు చేసి అమ్మవారికి నివేదన చేయవచ్చు. ఏమీ చేయలేని వాళ్ళైతే ఏది చేయగలిగితే అదే చేసి అమ్మవారికి నైవేద్యం నివేదన చేయవచ్చు. పులిహోర మాత్రమే చేయటం వచ్చు అనుకునేవారు ఆ పులిహోరే రోజు అమ్మవారికి నైవేద్యం పెట్టవచ్చా అంటే పెట్టవచ్చు, ఏమీ పర్వాలేదు. అమ్మవారికి ఆడంబరం లేకుండా ఉన్నంతలో పూజ చేసుకోవాలనుకునేవారు పరమాన్నం, పులిహోర, వడపప్పు, చలిమిడి, పానకం, బెల్లం అవన్నీ కూడా అమ్మవారికి చేసి నైవేద్యం పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. అమ్మవారికి పూజ చేస్తే కనుక పదకొండు రోజులు ఉపవాసం ఉండాలని అంటే మీరు అమ్మవారికి పదకొండు రోజులు పూజ చేసుకుంటామని అనుకునేవారు ఆ పదకొండు రోజులు ఉపవాసం ఉంటామని సంకల్పం తీసుకున్నవారు పదకొండు రోజులు ఉపవాసం ఉండి అమ్మవారిని పూజించాల్సి ఉంటుంది. పైగా ఉపవాసంతో అమ్మవారిని పూజిస్తే చాలా చాలా మంచిది. ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయవచ్చు. మధ్య మధ్యలో మీరు మంచినీళ్ళు ఏవైనా మజ్జిగ కానీ కొబ్బరి నీళ్ళు కానీ తాగొచ్చు, ఏమీ పర్వాలేదు. అలా ఉండలేము అని అనుకునేవారైతే కనీసం అమ్మవారికి ఉదయం వేళల్లో పూజ చేసుకుంటారు కదా, ఆ పూజ అయ్యేంతవరకైనా సరే ఏమీ తినకుండా పూజ చేసుకున్న తర్వాత మీరు ఏమైనా సరే తినవచ్చు. ఉపవాసం ఉంటేనే అమ్మవారికి పూజ చేసుకోవాలి అనేది ఏమీ లేదు. కొంతమందికి ఆరోగ్యం సహకరించదు, కానీ అమ్మవారికి పూజ చేసుకోవాలని ఆశ అయితే ఉంటుంది. అలాంటి వారు ఉపవాసం లేకపోయినా సరే అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. నవరాత్రులు పూజ చేసుకునేవారు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలంటే మీరు అమ్మవారికి విడిగా పీఠం వేసిన అమ్మవారికి పదకొండు రోజులు పూజ చేసుకుంటాము, దీక్షతో పూజ చేసుకుంటామని సంకల్పం చెప్పుకున్నా ఇలా తీసుకున్నా సరే మీరు తప్పనిసరిగా బ్రహ్మచర్యం అనేది పాటించాలి. బ్రహ్మచర్యం అంటే పెళ్ళైన భార్యాభర్తలు ఎట్టి పరిస్థితుల్లోనూ కలవకూడదు. మంచం పైన పడుకోవటం, కూర్చోవటం లాంటివి ఈ పదకొండు రోజులు అస్సలు చేయకూడదు. నేలపైనే పడుకోవాలి. దీక్ష చేయలేని వారు కూడా పాటించాలి అంటే మీరు అవసరం లేదు. నిత్య పూజలాగానే అమ్మవారికి పూజలు అనేవి చేసుకుంటున్నారు, కానీ మాంసాహారం లాంటివి ఏమీ కూడా తినకుండా ఉంటే సరిపోతుంది. నవరాత్రుల పూజని గర్భిణీ స్త్రీలు చేయవచ్చా అంటే ఆరో నెల వచ్చేంత వరకు చేసుకోవచ్చు. ఆరో నెల ముగిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఆరో నెలలో ఉన్నవారు పూజ చేసుకోవచ్చు, కానీ మీరు పదకొండు రోజులు కాకుండా ఏదో ఒక రోజు మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ అయినా చేసుకోండి. ఎందుకంటే మరో నెల అంటే కొంచెం మనం ఎక్కువ పనులు అయితే చేయలేము. కాబట్టి ఒకరోజు పూజ చేసుకుని అమ్మవారికి దండం పెట్టుకోండి. అంతా సవ్యంగా జరిగి నేను నా బిడ్డ ఆరోగ్యంగా ఉన్నట్లయితే మళ్ళీ వచ్చే నవరాత్రులు ఎంతో ఘనంగా చేసుకుంటానని అమ్మవారికి చెప్పుకోండి. ఇక తర్వాత అమ్మవారిని ఒకసారి పూజలో పెట్టిన తర్వాత పూజ ఎన్ని రోజులు చేస్తామో అన్ని రోజులు కూడా అమ్మవారి ఫోటోలు కానీ విగ్రహాన్ని కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కదపకూడదు. మనం అమ్మవారికి పువ్వులతో అలంకరణ చేసేటప్పుడు అమ్మవారి ఫోటో చిన్నగా కదులుతుంది. మరి అలా కదలవచ్చా అంటే కదలవచ్చండి, పర్వాలేదు. కానీ అమ్మవారి ఫోటోని పైకి ఎత్తడం కానీ పక్కన పెట్టడం కానీ చేయకూడదు. దుర్గాదేవి అమ్మవారిని ఎవరు పూజించాలి? ఆడవారు పూజ చేయాలా, మగవారు పూజ చేయాలా అంటే ఎవరైనా చేయవచ్చు. ఆడవారు, మగవారు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే అమ్మవారిని పూజించవచ్చు. వితంతువులు కూడా అమ్మవారిని పూజించవచ్చా అంటే చేయవచ్చు, దాంట్లో తప్పేమీ లేదు. అయితే అమ్మవారికి పూజ చేసేటప్పుడు మాత్రం కుంకుమ పూజ మాత్రం చేయకూడదు. అలాగే ఏటి సూతకంలో ఉన్నవారు అమ్మవారిని పూజించవచ్చా అంటే పూజ చేయకూడదు. అయితే కొంతమంది ఇంట్లో దీపారాధన చేసుకుంటారని అలాంటి వారు మామూలుగా దీపం వెలిగించి అమ్మవారికి దండం పెట్టుకోండి. అంతే తప్ప కొబ్బరికాయ కొట్టడం లాంటివి, అమ్మవారికి పూజ చేయటం, ఎక్కువగా పూజ చేయటం లాంటివి ఏమీ చేయకూడదు. అమ్మవారి పూజలో రోజు గణపతిని పెట్టి పూజించాలంటే ఆదిదేవుడు వినాయకుడు కాబట్టి రోజు వినాయకుడికి పూజ చేసిన తర్వాతే అమ్మవారికి పూజలు అనేవి చేయాలి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.